ఓం నమో భగవతే రుద్రాయ ప్రభాకర నమోస్తుతే. ముందుగా హనుమంతుడి గురించి విశేషాలన్నీ నేను ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ విజ్ఞానాన్ని, ఈ మంత్రరహస్యాన్ని అందించిన మా పితరదేవులకు ప్రభాకర నమోస్తుతే, ప్రభాకర్ రావు గారికి నమస్సుమాంజలు. ఈ వీడియో ఆయనకు అంకితం. అయితే హనుమంతుడు, స్వామి hanuma, మనం ఏమని చెప్పుకుంటాం? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమథ రాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే రామనామ జపము, రామనామ స్మరణ, రాముల వారిని తలుచుకుంటారో తత్ర తత్ర కృతమస్తకాంజలిం, అక్కడ రెండు చేతులు జోడించి అంజలి ఘటించి రామచంద్ర ప్రభు స్మరణ చేస్తూ స్వామి hanuma అక్కడ ఉంటారు. ఎలాంటి hanuma? అక్కడ hanuma అంటేనే మంగళ స్వరూపము, రుద్రావతారుడు. అక్కడ మొత్తం అమంగళాల అమంగళాలన్నీ దూరం అయిపోతాయి, దూరం అయిపోయి మంగళము సిద్ధిస్తుంది. ఈయన ఎవరు? రాక్షసాంతకుడు, భూత ప్రేత పిశాచాలకు అందరికీ hanuma స్మరణ, హనుమంతుడి స్పర్శ, హనుమంతుడి స్మరణ చేస్తే భయం, అక్కడ వాళ్ళు ఉండరు. అయితే మనము హనుమంతుడి సంబంధించిన వృక్షం గురించి ముందు తెలుసుకుందాం. ఎందుకనంటే దేవతా వృక్షాలలో మనకు పారిజాత వృక్షము అని ఒక వృక్షము మనం ఇంటి ముందు పెట్టుకుంటాం. చక్కటి పూలు వస్తాయి. ఇలా సింధూర వర్ణపు కాడలతోని ఈ పారిజాతం పువ్వులు ఉంటాయి. ఇలా సింధూర వర్ణంతో చక్కటి సువాసనతో ఉంటాయి. అయితే ఇంటి ముందు పారిజాత వృక్షం పెట్టుకున్నంత చేత భూత ప్రేత పిశాచాలు రావు, రెండు వాటి బాధ ఉండదు. మళ్ళీ తర్వాత ఇంటికి వాస్తు దోషాలు ఏమైనా ఉంటే వాస్తు దోషాలు కూడా చాలా మట్టుకు తగ్గిస్తుంది పారిజాత వృక్షము. ఈ వృక్షం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటి అని అంటే ఈ వృక్షాన్ని ఎక్కకూడదు. ఎందుకంటే పారిజాత తరు మూలవాసినం అని చెప్తాం హనుమంతుణ్ణి. మనకేం ఏం చెప్తాము? ఆంజనేయం అతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. పవనసుతుడైన హనుమంతుడు, వాయుపుత్రుడైన హనుమంతుడు ఎక్కడ ఉంటాడు? ఆయన ఈ పారిజాతం వృక్షం ఏదైతే ఉందో దాని మూలంలో ఉంటాడు. ఎప్పుడూ రామనామ స్మరణ జపం చేసుకుంటూ ఈ చెట్టు మూలంలో ఆయన ఉంటాడనమాట. ఇది దేవతా వృక్షము. మనకు తెలుసు పారిజాత వృక్షం భూమి మీదకి ఎలా వచ్చింది అని. పులోమజార్చిత అని ఒక పేరు. అంటే పులోమజ అంటే దేవేంద్రుని సతీమణి, భార్య. ఈమె లలితా సహస్రనామాలలో పులోమజార్చిత. అమ్మవారికి ఈమె ఏ పూలతోని పూజ చేస్తుంది అంటే పారిజాత పుష్పాలు. తర్వాత సత్యభామ ఇంకా శ్రీకృష్ణుడు వెళ్ళి మనకి ఏం చేశారు? పారిజాతాపహరణం చేసుకొచ్చి భూమి భూమి మీదకి వృక్షాన్ని తీసుకొచ్చారు. ఆ దేవతా వృక్షాన్ని మనకు అందించిన వాళ్ళని స్మరించుకుంటూ అయితే ఈ పారిజాత వృక్షం గురించి మనం చెప్పుకున్నాం, హనుమత్ వ్రతం గురించి మనం చెప్పుకుందాం. ముందు హనుమంతుడు ఈ వ్రతం చేస్తే ఏమేమి ఇవ్వగలుగుతాడు? బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్. ఏమేమి వస్తుంది? బుద్ధి, బలం, యశస్సు అంటే కీర్తి, ధైర్యం, మనకేంటి భయం పోయి ధైర్యం వస్తుంది, నిర్భయత్వం భయం పోతుంది, అరోగతాం రోగాలన్నీ పోయి ఆరోగ్యం సిద్ధిస్తుంది, అజాడ్యం బ-, బద్ధకం వెళ్ళిపోతుంది, వాక్పటుత్వంచ మనకు ఏదైనా మాట్లాడాలంటే దాని మీద సిద్ధి వస్తుంది, మనం కరెక్ట్గా టాపిక్ మీద మాట్లాడగలుగుతాం, హనుమత్ స్మరణాద్ భవేత్, ఇవన్నీ ఇవ్వగలుగుతాడు. అయితే ఈ హనుమత్ వ్రతానికి ముందు అసలు ఈ వ్రతం ఎవరైనా చేశారా, లేకపోతే అసలు ఈ వ్రత విధానం ఎలా ఉంటుంది అని చెప్పే ముందు అసలు ఈ వ్రతాన్ని ఎందుకు హనుమత్ వ్రతం వచ్చింది, ఏ రోజు చేసుకోవాలనే విషయాన్ని తెలియజేస్తాను. మనకు హనుమత్ వ్రతం అనేది మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజు, పౌర్ణమి కన్నా ముందు వచ్చే త్రయోదశి రోజు చేసుకోవాలి. ఈ రోజే ఎందుకు చేసుకోవాలి? ఇన్ని, ఇన్ని రోజులు ఉన్నాయి కదా హనుమత్ సేవకు. మనం చూసుకున్నట్టయితే చైత్రమాసంలో పౌర్ణమి హనుమద్ ఆరాధన చేసుకుంటాము. మళ్ళా తర్వాత ఇలా చాలా హనుమత్ సంబంధిత తిథులు ఎన్నో ఉన్నా కానీ ఈ వ్రత ఈ వ్రతానికి ఎందుకు ఈ తిథి ఎంచుకున్నారనంటే మార్గశీర్షే త్రయోదశ్యాం, ఈ తిథి రోజు ఏం చేశారు? హనుమంతుల వారు సీతమ్మ వారిని చూశారు, మొదటి దర్శనం. ఈ, ఈ, ఇక్కడ మనం చూసినట్టయితే సుందరకాండ స్పర్శ ఉంటుంది. సుందరకాండలో మనకు స్ప ఏం చెప్తాము అని అంటే హనుమంతుల వారు సుందర మనకేం చెప్తారు? ఉద్యోగం లేదు సుందరకాండ చేసుకోండి, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు సుందరకాండ చేసుకోండి, పారాయణము సప్తాహ చేసుకోండి, ఏ దానికైనా సుందరకాండ పారాయణం చేసుకోండి అని చెప్తారు. ఎందుకు సుందరకాండ పారాయణం చేసుకోవాలి అని మనం గమనించినట్టయితే ఇందులో మనం చూడండి, హనుమంతుడు సాధకుడు, అమ్మవారు పరాశక్తి. అంటే ఒక, ఒక సాధకుడు తను సాధన చేస్తున్న భగవత్మూర్తిని దర్శనం చేయడానికి ఎన్ని ప్రతిబంధకాలు పడతాడో, ఎన్ని అడ్డంకులను దాటాల్సి వస్తుందో హనుమంతుడు అవన్నీ మనకు దాటించి చూపిస్తాడు. వ-, శతయోజనాలు, శతయోజనాల సముద్రాన్ని మొదట దాటిండు. తర్వాత లంకానగరం మొత్తం జల్లెడ పట్టిండు, అమ్మవారు దొరకలే. మళ్ళీ జల్లెడ పట్టిండు, దొరకలే. ఆఖరికి అమ్మవారు ఉందో లేదో అన్న స్థితికి వచ్చి అమ్మవారిని వీడేమన్నా చేసేసాడేమో రావణుడు అని చెప్పేసి ఈ వార్త చెప్తే అక్కడ గుండె పగిలి రామచంద్ర ప్రభువుకి వా-, ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ ఏం జరుగుతుందో తట్టుకోలేని స్థితి కాబట్టి ఇక్కడిదిక్కడ నేనే సూసైడ్ చేసుకుందామనే స్థితి వరకు వెళ్ళిపోయిండు. మనకు కూడా జనరల్గా అలాగే అనిపిస్తుంది కదా, మనం ప్రయత్నించి ప్రయత్నించి ప్రయత్నించిన తర్వాత మనకు ఇది దొర-, దొరక దొరకట్లేదంటే మొదటి వచ్చే సులువైన ఆలోచన ఇదే, ఏమని? మనం ఆత్మహత్య చేసుకుందాం. కానీ హనుమంతుల వారు ఏం చెప్తారు? ఆత్మహత్య అనేది కరెక్ట్ కాదు. సాధకుడు ఎప్పుడైనా తను సాధన చేసే దాని గురించి, తను క-, కావాలనుకున్న దాని గురించి కార్యసాధన చేసేంత వరకు తనకి విశ్రాంతి ఉండకూడదు అని మనకు మెసేజ్ ఇచ్చి మళ్ళీ ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చి ఎందుకు ఇది సాధ్యం కాదు, ఇప్పటి వరకు నేను వెతుకుతున్నాను అనుకున్నాను అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, రామచంద్రమూర్తి స్తోత్రం చేస్తాడనమాట. మళ్ళీ అష్టదిక్పాలకుల స్తోత్రము, ఇంద్రుడి స్తోత్రము చేస్తాడు. చేసి అమ్మవారి స్తోత్రం చేసి జగన్మాత అయిన జానకీదేవి తల్లి అమ్మ నువ్వు నీ దర్శనం నాకు కటాక్షించాలి కానీ నేనా నిన్ను వెతికేవాణ్ణి అని శరణాగతి చేస్తాడు. మనం నేర్చుకోవాల్సింది ఏంటి ఇక్కడ అంటే, పరిస్థితులు మన చెయ్యి దాటినప్పుడు, మన వల్ల కానప్పుడు, మన శక్తులంతా మనం పెట్టి ఒక పని చేస్తున్నప్పుడు అది మన వల్ల కాలేదు అనుకుంటే శరణాగతి చేయాలి, కంప్లీట్ సరెండర్. మనం ఎవరిని నమ్ముకున్నామో, ఏ దేవత గురించి సాధన చేస్తున్నామో ఆ దేవతకి సంపూర్ణ శరణాగతి చేయాలి. అక్కడ ఆయన సంపూర్ణ శరణాగతి చేస్తారు. సంపూర్ణ శరణాగతి చేసిన తర్వాత ఏమవుతుంది, తర్వాత మళ్ళీ వెతకడం స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ మనము కార్యసాధక హనుమత్ మంత్రం గురించి మీకు నేను చెప్తాను. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాత్సాయ దుఃఖ క్షయకరో భవ. ఇది సీతా అమ్మవారు చేసింది హనుమంతుడికి. అయితే ఇలా వెతుకుతూ ఉన్నప్పుడు హనుమంతుడి వారికి శింశిపా వృక్షం కింద అమ్మవారు ఏడుస్తూ కనపడుతుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పడగానే అమ్మో కోతి అని అమ్మవారు జగన్మాత సైతం భయపడుతుంది. భయపడినట్టు ఒక భ్రాంతికి లోనైనట్టు నువ్వెవరు అని అంటే, ఆయన అప్పటి నుంచే కొమ్మ మీద ఉన్నప్పటి నుంచే మొత్తం కోసల రాజ్యంలో ఈయన ఏంటి నవవ్యాకరణ పండితుడు హనుమంతుడు. భాష మీద ఎంత గ్రిప్ ఉందంటే కోసల రాజ్యంలో నుంచి వచ్చిన వాళ్ళలాగానే మాట్లాడుతూ ఇంపర్సనేట్ చేస్తూ ఉంటే నమ్మకం కలుగుతుంది, అమ్మవారికి స్వస్థత కలుగుతుంది. కలిగిన తర్వాత నీవెవరు నాయనా అని అంటుంది. మాతృ సంబోధన ఇక్కడ. అమ్మవారు తల్లిలాగాను స్వామివారు పుత్ర పుత్ర సమానుల్లాగా అమ్మ తల్లి అని చెప్పేసి ఇక్కడ అమ్మవారి స్వరూపాన్ని ఇంతకు ముందు ఘట్టంలో వర్ణించేటప్పుడు ఐదు ముఖాల పాము అని అంటారు. ఐదు ముఖాల పాము అంటే ఎవరు? పంచశిర గాయత్రి అని. అమ్మవారు ఎవరో కాదు, సాక్షాత్ గాయత్రి స్వరూపము, పర పరమాత్మ, పరాశక్తి అని మనకు తెలుస్తుంది. నీవెవరు అన్నప్పుడు ఏం చెప్తాడు, నేను ఇట్లా హనుమంతుడి రాముల వారి భక్తుణ్ణి అని చెప్పేసి తన ఇంట్రొడక్షన్ మొత్తం ఇచ్చుకున్నాక అమ్మవారు నీ నిజస్వరూపం చూడాలనుంది అని అంటాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే హనుమంతుల వారు తన నిజస్వరూపాన్ని వ్యక్తపరుస్తారనమాట. మనకి పంచముఖ ఆంజనేయ స్వామి స్వరూపము మొట్టమొదటిగా ఇక్కడే వ్యక్తమవుతుంది. మనం ఏం చెప్తాము, ఇక్కడ డిఫరెంట్ శ్లోకాలు ఉంటాయి, ఒక్కొక్క పాఠ్యాంశానికి ఒక్కొక్క పాఠ్యభేదం ఉంటుంది. నేను కానీ అన్నిటి సారాంశం ఒకటే ఉంటుంది. మనకు ఐదు తలల గురించి చెప్తారు. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాశ్వవక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానాం రుజా హస్తాబ్జైరసికేట పుస్తక గదాం శంఖాంకుశాద్రీం హలం ఖట్వాంగాం మణిపూరుః చ దదతౌ సర్వారి గర్వాపహం.
ఇలాంటి ఒక స్తోత్రాన్ని, ఇలాంటి ఒక రూపాన్ని చూపించిన తర్వాత అప్పుడు హనుమంతుల కార్యసిద్ధి హనుమన్ మంత్రం, ఇంతకుముందు మనం త్వమస్మిన్ కార్య నిర్యోగి అని చెప్పుకున్న మంత్రం అమ్మవారు చేస్తుంది. మనం ఒకటి చెప్పుకున్నాం, ఇంకొకటి హనుమంతుల వారి ఇంకొక రహస్యమైన మంత్రము ఏమి, ఎవరికైనా పట్టలేనంత దుఃఖం ఉంటే ఆ దుఃఖాన్ని నివారణ చేసే మంత్రం గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఏ మంత్రం అది? అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకాభయంకరం. ఇక్కడ జానకీ శోకనాశనం, సీతమ్మవారు అప్పటి వరకు పుట్టెడు దుఃఖంలో ఉంది. అలాంటి అమ్మవారి దుఃఖాన్ని దూరం చేసి అమ్మవారికి స్వస్థతను కల్పించిన హనుమద్మూర్తి. ఇక్కడ వరకు ఈ ఘట్టం పూర్తయిన తర్వాత మనకు హనుమత్ వ్రతంలో ఇంకొక ముఖ్యమైనది ఏమి అంటే మనకు లాంగూల పూజ, అంటే హనుమంతుల వారి తోకకు కూడా మనం ఈ వ్రతంలో భాగంగా పూజ చేస్తాం. ఎందుకు అని అంటే ఆ తోకతోని స్వర్ణలంకను మొత్తం అంటించేశాడనమాట స్వామి. అయితే ఈ తోకరాయుడు ఎంత శక్తివంతుడో ఈ శక్తి ప్రకటనం అంటే ఆయన ఏమన్నా ఆయన ఆయన అవసరం లేదు, ఆయన తోక చాలు మనల్ని కాపాడడానికి, తోకకున్న ఈక చాలు మనల్ని కాపాడడానికి అని చెప్పి లాంగూల స్తోత్రం చేస్తాం మనం, లాంగూల పూజ చేస్తాం. ఇక్కడ నుంచి స్వామివారు వచ్చేసి అక్కడ వానరులకు చెప్తాడు ఏమని, అమ్ అమ్మవారిని చూచాననే గ్యాప్లో వీళ్ళకి ఎక్కడైతే టెన్షన్ వచ్చేస్తుందో అని చూశాను అని మొదట వాడతాడు అనమాట. చూశాను ఎవరిని, అమ్మను చూశాను అంటే అప్పుడు వాళ్ళు ఆ అమ్మను చూశాడు, ఓకే గుడ్ అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు సెలబ్రేట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఆనంద ఘట్టము అని అంటాం ఈ ఘట్టంలో రామాయణంలో. ఎంత ఆనందం ఉంటుందంటే వీళ్ళందరికీ అమ్మ దొరికేసింది, అమ్మయ్య మనం ఇంకా రాముల వారికి చెప్పేసేయచ్చు అని అందరూ, మనం ఇప్పుడు డీజే డిస్కో డ్యాన్స్ చేస్తాం కదా, అప్పుడు వాళ్ళు అది కూడా అది చేశారు. అది చేసిన తర్వాత ఒక వనంలోకి వెళ్ళి హనుమంతుల వారికి సత్ సత్కారం చేస్తారనమాట. అక్కడ సత్కారం చేయడానికి ఏమి ఉండవు వనంలో. అయితే అక్కడ నాగవల్లి తీగ ఉంటుంది. నాగవల్లి అని అంటే అదేదో సినిమా కాదు, నాగవల్లి అని అంటే అక్కడ తమలపాకు తీగ. ఈ తమలపాకు తీగను మొత్తం ఎంతవరకు వస్తే అంతవరకు తీగ తీగ ఆకులతో సహా మొత్తం పీకేసి రౌండ్గా చుట్టేసి హనుమంతుల వారికి సన్మానం చేస్తారు. ఆయన కూడా చాలా పొంగిపోతాడు. ఎందుకనంటే సాధకుడిగా భగవంతుని అమ్మవారి సాధన చేసి అమ్మవారి దర్శనం రెండు, స్వామివారికి ఇది చెప్తే స్వామివారు ఉప్పొంగిపోతారు. మూడో ఘట్టం వీళ్ళిద్దరిని కలిపే ఘట్టం, అంటే మొత్తం సంతోషాన్ని చెప్పే ఈ ఘట్టం ఉంటుంది కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టం. ఆ రోజు స్వామివారు ఏమని అనుగ్రహిస్తారు, ఎవరైతే నన్ను నాగవల్లి దళార్చనతో పూజ చేస్తారు అంటే తమలపాకులతో, అందుకే స్వామివారికి ఆకు పూజ. ఆకు పూజ అంటే మనకి కష్టంగా ఉంటుంది, అర్థం కావాలి అని చెప్పేసి ఆకు పూజ అని చెప్పారు. కానీ అసలైతే దాని పేరు నాగవల్లి దళార్చన. ఈ నాగవల్లి దళార్చన రెండవ సీక్రెట్ ఏంటి అని అంటే స్వామివారికి అరటిపండు కూడా చాలా ఇష్టం. అరటిపండు నైవేద్యంగా పెడితే ఇంకా తొందరగా సత్ సత్వరము మనకి ఏంటనంటే అనుగ్రహిస్తారు స్వామి hanuma. ఈ ఘట్టం ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు వ్రతకల్పంలోకి వద్దాం మనం. ఈ ఘట్టం జరిగిన రోజు కాబట్టి ఈ త్రయోదశి రోజు ఈ వ్రతం చేసుకుంటాం. ఈ వ్రతంలో ముఖ్యంగా మనం మొదల గణపతి పూజతోని మొదలు పెడతాం. రెండవది పంపానది క్షేత్రంలో ఈ వ్రతం చేసుకోవాలి. పంపానది అంటే మనకు తెలుసు కదా, శబరిమల దగ్గర ఉండే నది, నదీమ్మ తల్లి. మనకేంటి గంగా గోదావరి ఎంత స్వరు అది ఎంత పవిత్రమైనదో పంపా క్షేత్రం కూడా అంతే పవిత్రం. కానీ అందరికీ అక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి ఈ వ్రతం ఎక్కడెక్కడ చేసుకోవచ్చు అని అంటే అరటి తోటలలో చేసుకోవచ్చు, తులసీ వనాల్లో చేసుకోవచ్చు, మందార వనాల్లో చేసుకోవచ్చు, మన ఇంటి తులసి బృందావనంలో చేసుకోవచ్చు. తరువాత ఇది మాత్రమే కాకుండా మన పూజా గృహంలో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కలశ స్థాపన చేయాలి. ఈ కలశ స్థాపన దీన్ని పంపా నది కలశ స్థాపన అంటారు. పంపా నది పంపా నదీ దేవతకు మనం ఆహ్వానం చేసి ఆ జలాలని ఇక్కడ మనం ఏంటంటే ప్రాణశక్తితో పాటు తీసుకొచ్చి పంపా నదికి షోడశోపచార పూజతో స్టార్ట్ అవుతుంది ఈ వ్రతం. తరువాత మనకు రామనామము చాలా ముఖ్యము. రామనామంతోని రెండవ భాగం మొదలవుతుంది. ఇక్కడ హనుమంతుల వారికి షోడశోపచార పూజ జరుగుతుంది. ఇందులో విశేషంగా అష్టోత్తర శతనామావళికి ఆకు పూజ చేస్తాము. నేను చెప్పిన నాగవల్లి దళార్చన, లేదనంటే సింధూర ఈ పారిజాత పువ్వులతోని నూట ఎనిమిది పువ్వులతోని మనము స్వామివారికి అర్చన చేస్తాము. లేదనంటే ఈ పువ్వులు ఏమీ దొరకలేదు అంటే పేపర్ మీద శ్రీరామ అని రాసి చిట్టి ఇట్లా మామూలుగా చిట్టీలాగా చేసి శ్రీరామ అనే చిట్టీలు నూట ఎనిమిది వేసి చేసే ఒక ఆచారం కూడా ఉంది. ఈ ఆచారంతో మనం అష్టోత్తర శతనామావళితో చేసుకుంటాం. తర్వాత స్వామివారికి ఒక గృహస్థ రూపం ఉంది. స్వామివారి గురువైన సూర్యుడు, సూర్యుడికి కూతురు సువర్చల. సువర్చల ఏమని కోరుకుంటుందంటే నాకు బ్రహ్మజ్ఞానినిచ్చే పెళ్లి చేయాలి అని. స్వామికి మించిన హనుమన్ స్వామి హనుమన్ మించిన బ్రహ్మజ్ఞాని ఉండరు కాబట్టి ఆమెను పెళ్లి చేసుకొని సువర్చలాంజనేయుడు. ఈ ఒక్క రోజే మనం ఏం చేస్తామంటే సువర్చలాంజనీయం అని అంటాం. అంటే అమ్మవారికి సువర్చలాదేవికి కూడా నూట ఎనిమిది నామాలతోని పూజ చేసుకొని స్వామివారు ఏం చేస్తారు, సువర్చల అమ్మవారికి రామనామం ఉపదేశిస్తారనమాట. ఆమె ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటుంది. అంటే గృహస్థ రూపం ఉన్నప్పటికీ ధ్యాన రూపం అనేది చాలా గొప్పది అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఇది అయిపోయిన తర్వాత మనకి ఏముంటుంది, షోడశోపచార పూజలు అయిపోయిన తర్వాత లాంగూల పూజ అయిపోతుంది, నాగవల్లి దళార్చన అయిపోతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత తోర పూజ. మనకి ఇలాంటి తోరం ఒకటి పదమూడు ముళ్ళు వేసిన ఒక తోరం ఉంటుంది. ఈ తోరాన్ని స్వామివారి ముందర పెట్టి గ్రంథి పూజ, ఒక్కొక్క ముడికి ఒక్కొక్క ముడికి మనము పూజ చేస్తాం. ఫస్ట్ ముడులు వేసేటప్పుడు శ్రీరామ అంటూ ముళ్ళు వేస్తాము, తర్వాత ఒక్కొక్క గ్రంథికి పూజ చేస్తాము. ఇలాంటి తోర పూజ జరిగి మనకు సత్యనారాయణ స్వామికి కథ ఉంటుంది కదా, స్కాంద పురాణే రేవాకండే అని చెప్పి ఐదు అధ్యాయాల కథ. స్వా సేమ్ కథ, ఇలాంటి కథనే ఇక్కడ మనకు హనుమద్ వ్రతంలో పరాశర మహర్షి మనకు అందించారు. అంటే ఈ వ్రతకల్పంలో ఈ ఈ వ్రతం ఎలా చేసుకోవాలని ఒక అధ్యాయం చెప్తుంది. మిగతా అధ్యాయాలలో స్వామి వ్రతం చేసుకున్న వారికి ఏ విధంగా కరుణించాడు అని. ఈ వ్రతం ద్రౌపదీమాత చేసుకుంటుంది. ద్రౌపదీదేవి చేసుకొని పాండవులకు విజయం చేకూరేలాగా చేస్తుందన్నమాట. అర్జునుడు చేసుకుంటాడు. మనకు జెండాపై కపిరాజు అని చెప్తాం, అంటే హనుమధ్వజము అని చెప్తాం దీన్ని. హనుమంతుల వారు వీళ్లకు కార్యసిద్ధి జరగాలి, జయం జరగాలి, యుద్ధంలో వీళ్లకు జయం చేకూరాలని చెప్పేసి మొత్తం యుద్ధమయ్యేంత వరకు కపిధ్వజం మీద ఉండి వీళ్లకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే హనుమత్ లీలలు కోకొల్లలు. అలా చాలా ఆ ఆ ఐదు అధ్యాయాల్లో ధర్మరాజు, మళ్ళీ తర్వాత అర్జునుడు, కృష్ణ పరమాత్మ, ఈ వ్రతాన్ని ఉపదేశించిన వారు శ్రీకృష్ణ పరమాత్మనే, ఇలా చేసుకోవాలి అని చెప్పేసి ఇలా మొత్తం ఈ ఐదు అధ్యాయాలు అయిపోయిన తర్వాత మనం వాయన ప్రదానం చేస్తాం. ఇలా హనుమద్ వ్రతాన్ని మనం చేసుకున్న తర్వాత చివరాకరణ ఈ గ్రంథి పూజ చేసిన తోరాన్ని మనం కట్టుకుంటాము. ఇది కానీ కట్టుకుంటే ఇప్పుడు దీని వ్రత ఫలితం మనం తెలుసుకోవాలి కదా, ఏం జరుగుతుంది? ఉద్యోగం రాని వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, వ్యాపారం బాగలేని వాళ్ళకు వ్యాపారం బాగా జరుగుతుంది, శత్రుపీడ గ్రహపీడలు ఉన్న వాళ్ళకు పోతుంది, ముఖ్యంగా ఏలినాటి శని ఉన్న వాళ్ళకి పోతుంది. ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం కూడా చాలా ముఖ్యము, చాలా విశేషము. మళ్ళీ తర్వాత ఇదంతా అయిన తర్వాత భార్యాభర్తలు ఎవరైనా విడిపోయిన స్థితిలో ఉండి కలహాలు ఉండి ఉంటే వాళ్ళు కలవడానికి చాలా ముఖ్యంగా ఈ వ్రతం బాగుంటుంది. ఎందుకనంటే ఈ వ్రతంలో భాగంగా ఈ ఈ త్రయోదశి రోజు సీతారాములను కలపడానికి మొదటి అడుగైన సీతమ్మ వారి దర్శనం, సీతమ్మ వారిని కనిపెట్టి ఆచూకీని రాముల వారికి చెప్పడానికి మొదటి బీజం ఇక్కడే పడింది కాబట్టి, త్రిజటా స్వప్నము నిజమవ్వడానికి మొదటి బీజం ఇక్కడ పడింది కాబట్టి హనుమత్ వ్రతంలో ఇది చాలా ముఖ్యమైన ఘట్టము. అందుకే ఎవరికైనా విడాకులు అయిపోతున్నాయి, భార్యాభర్తలు విడిపోతున్నారు, అన్యోన్యంగా లేదన్న వాళ్ళు ద్విముఖీ రుద్రాక్ష ధారణ చేసి ఈ వ్రతం చేసుకోవాలి. అయితే ఈ ఒక్కరోజైనా ఈ వ్రతం చేసుకోవాలి అని అంటే లేదు, మనకి ఇంకొన్ని ఇచ్చారు. పౌర్ ఏంటంటే ఈ మార్గశిర పౌర్ణమి చేసుకోవచ్చు, చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి చేసుకోవచ్చు, లేదనంటే వైశాఖ మాసంలో వచ్చే చతుర్దశి రోజు చేసుకోవచ్చు, దశమి రోజు చేసుకోవచ్చు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏ ముఖ్య తిథి అయినా చేసుకోవచ్చు. మనకు బాగలేదు మనసు అన్నప్పుడు హనుమద్ వ్రతాన్ని చేసుకొని ఎవరైతే ఈ కంకణాన్ని కట్టుకొని యథావిధిగా వ్రతకల్పంలో చెప్పిన వ్రతాన్ని చేసుకుంటారో వాళ్ళకి సర్వ సిద్ధులను ఇచ్చి హనుమంతుడు ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక ఏ సర్వావస్థల యందు కాపాడుతాడనమాట. ఇది ఈ వ్రతానికి ఉన్న గొప్పతనము. ఓ బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. శ్రీమాత్రే నమః.